నేడు ఢిల్లీలో కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం కానుంది. పార్లమెంట్ అభ్యర్థుల ఎంపికపై ఆ కమిటీ కసరత్తు చేయనుంది. సాయంత్రం ఆరు గంటలకు ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే అధ్యక్షతన సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరు కానున్నారు. తెలంగాణ రెండో జాబితా పార్లమెంట్ అభ్యర్థులపై కసరత్తు చేయనున్నారు. ఇప్పటికే తెలంగాణలో నలుగురు పార్లమెంట్ అభ్యర్థులను ఏఐసీసీ ప్రకటించింది. రేపు ప్రకటించే రెండో జాబితాలో మిగిలిన పదమూడు మంది అభ్యర్థులను ఒకేసారి ప్రకటించే అవకాశం ఉంది. పార్లమెంట్ ఎం అభ్యర్థుల ఎంపికపై తీవ్రంగా కమిటీ కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. సాయంత్రం ఆరు గంటలకు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో ఈ కమిటీ భేటీ కానుంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీలో ఉన్నారు. ఈ ఈ కమిటీలో భేటీ అయ్యి కీలకంగా చర్చించేటువంటి అవకాశం కనబడుతోంది. కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. Nagendra,
Thank you Sunil. Telangana parliament ఎన్నికలకు సంబంధించినటువంటి అభ్యర్థుల పైన ఈరోజు ఒక కొలికి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఢిల్లీ కేంద్రంగా కాంగ్రెస్ ఎన్నికల కమిటీ సమావేశం, కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం ఈరోజు సాయంత్రం జరగబోతుంది. ఏఐసిసి అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన జరిగేటటువంటి సమావేశానికి పిసిసి అధ్యక్షులు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు మరొకవైపు పిసిసి మరొకవైపు సిఈసి సభ్యులైనటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ప్రస్తుతం ఇద్దరు నేతలు కూడా సాయంత్రం జరిగేటటువంటి సమావేశానికి హాజరవుతారు. పార్లమెంట్ ఎన్నికల అభ్యర్థులు, పార్లమెంటుకి సంబంధించినటువంటి అభ్యర్థుల పైన పూర్తి స్థాయిలో సాయంత్రం ఆరు గంటలకి కసరత్తు జరుగుతుంది. ఇప్పటికే ఒకవైపు తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశంలో మొదటి విడతలో ఇప్పటికే నలుగురు పార్లమెంటు అభ్యర్థులను ప్రకటించారు. ఇంకా పదమూడు మంది పార్లమెంటు అభ్యర్థులను ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. దానిలో భాగంగా సాయంత్రం జరిగేటటువంటి సమావేశంలో ప్రధానంగా తెలంగాణ పార్లమెంటుకి సంబంధించినటువంటి పదమూడు మంది అభ్యర్థుల పైన కసరత్తు చేయబోతున్నారు. ఇప్పటికే ఏకాభిప్రాయంతో కూడుకున్నటువంటి పది పార్లమెంటు నియోజకవర్గాలకి దాదాపు అభ్యర్థులు ఖరారయ్యారు. కానీ మరొక మూడు పార్లమెంటు అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశంలో మాత్రమే ఇంకా ఇద్దరు నుంచి ముగ్గురు వరకు పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో ఆ మూడు పార్లమెంట్ కలుపుకొని ఈరోజు సాయంత్రం పదమూడు పార్లమెంటు అభ్యర్థుల్ని దాదాపు ఖరారు చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈరోజు సాయంత్రం అంటే పార్లమెంటు సమావేశం, కేంద్ర కాంగ్రెస్ ఎన్నికల కమిటీ సమావేశం ముగిసిన తర్వాత ఆ రెండో జాబితా ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. ఈరోజు మిస్ అయితే మాత్రం పంతొమ్మిదవ తేదీన కాంగ్రెస్కు సంబంధించినటువంటి పదమూడు మంది అభ్యర్థులతో కూడుకున్నటువంటి ఆ రెండో జాబితాను మాత్రం ఏఐసీసీ ప్రకటించబోతుందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే ఒకవైపు ఎన్నికల కోడ్ దేశవ్యాప్తంగా ప్రారంభమైంది. ఈరోజు నోటిఫికేషన్ సైతం రిలీజ్ అవుతున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ ప్రకటించి గ్రౌండ్లోకి దిగాలనేటటువంటి ఆలోచన చేస్తుంది. దానిలో భాగంగా ఇప్పటికే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభలను సైతం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్న కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో రేపు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండవ జాబితాలో పదమూడు మంది అభ్యర్థుల్ని ప్రకటించేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పాల్సి ఉంది.
రైట్, అయితే నాగేంద్ర, ఇప్పటికే కొంతమంది నాయకులు బీఆర్ఎస్ నుంచి కూడా ఎంపీ కానివ్వండి, లేదంటే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కానివ్వండి, చేరికలు జరిగాయి. ఈ నేపథ్యంలో రేపు రెండో జాబితాలో వాళ్ళ పేర్లు వచ్చేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
తప్పకుండా, ఎందుకంటే సునీల్ ఒకటి మనం గమనించాలి, బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి కొంతమంది నేతలకి టికెట్లు టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానిలో భాగంగా ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పేర్లు చేవెళ్లకు సంబంధించినటువంటి అంశంలో మొదటగా Sunitha Mahender రెడ్డికి అక్కడి నుంచి ఎంపీగా పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటిస్తారనుకున్నారు.
Ranjith
కానీ అది పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి. మరొకవైపు సికింద్రాబాద్కి సంబంధించినటువంటి అంశంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి బొంతు రామ్మోహన్కే దాదాపు అక్కడి నుంచి టికెట్ ఖరారయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మరొకవైపు నిన్న ఆ కాంగ్రెస్ పార్టీలో ఆ సిట్టింగ్ ఎంపీ, బీఆర్ఎస్కి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి, ప్రస్తుతం వీళ్ళిద్దరూ దీంతో పాటు దానం నాగేందర్ ఇద్దరు కూడా చేరినటువంటి నేపథ్యంలో ఆ చేవెళ్ళ నుంచి ఆ సునీత మహేందర్ రెడ్డికి ఇస్తారా లేక రంజిత్ రెడ్డికి ఇస్తారా అనేది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుంది. ఎందుకంటే ప్రస్తుతం బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి కొంతమంది బలమైనటువంటి నేతలకు మాత్రం టికెట్ ఇచ్చేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పాల్సి ఉంది.
right Nagendra, thank you.